కూరగాయల్లో కింగ్ ఎవర్రా అంటే ఈ వంకాయలు. అదే మా ఇంట్లో కింగ్ ఎవర్రా అంటే మా ఆయన. ఈ వంకాయలతో ఇలా తాలింపు చేస్తే నంచుకొని తిన్నా కలుపుకొని తిన్నా భలే ఉంటదండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, 2-3 ఉల్లిగడ్డలు ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనం వంకాయలు అయితే మనకు నచ్చిన షేపుల్లో ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ లోపల ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కొంచెం ఉప్పు వేసి అలా ఇలా కలిపెట్టేసి మూత పెట్టేసుకోవాలి. నీళ్లు పోయాల్సిన అవసరం లేకుండా 5 నిమిషాలు మూత పెట్టి వంకాయను మగ్గించుకుంటే మెత్తగా ఉడికిపోద్దండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకొని ఒక 2 నిమిషాలు కలిపేసామంటే ఇంకా మనకు జ్యూసీ జ్యూసీ vankaya fry అయితే రెడీ అయిపోద్ది. ఈ vankaya fry అన్నంలో కలుపుకొని తినడానికైనా, చారు పప్పుల్లో నంచుకొని తినడానికైనా చాలా బాగుంటది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Bye bye.